డియర్ పేరెంట్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, హాలిడేస్ అయిపోతున్నాయి. సో హాలిడేస్కి వెళ్ళని వాళ్ళు, వెళ్ళాలనుకున్న వాళ్ళు దయచేసి మీ పూర్వీకులు, మీ ఫాదర్ మదరు, ఫోర్ ఫాదర్స్ ఉంటారు కదా. సో మీ పల్లెటూళ్ళు ఉంటాయి, మీ పల్లెటూళ్ళు, మీ బంధువులు, మీ పల్లెటూళ్ళు ఉంటాయి. పల్లెటూళ్ళకి, విలేజెస్కి మీ పిల్లల్ని తీసుకువెళ్ళండి. సిటీలో ఏసీలకు, సిటీలో ఉన్న వాతావరణానికి, సిటీలో ఉన్న pollution, sound pollution, air pollution, సిటీలో ఉన్న ఏసీ పొల్యూషన్, వీటన్నిటి నుంచి కొంచెం రిలాక్సేషన్ ఇవ్వండి. పల్లెటూళ్ళకు తీసుకువెళ్ళండి. పల్లెటూళ్ళలో ఆ మట్టిని స్పృశించండి, మట్టిని హత్తుకోండి, మట్టితో ఆడుకోమని చెప్పండి. ఆ పొలం గట్లతో ఆ మట్టిలో గూళ్ళు కట్టుకొని, గోళీలు ఆడుకొని, కర్రాబిళ్ళ ఆడుకొని, సో ఇలాగా మట్టిలో ఎన్నో ఎన్నో ఆటలు ఆడవచ్చు. ఓకేనా? కోతి కొమ్మచ్చి, సో చెట్లు ఎక్కటం, ఆ చిన్న చిన్న కెనాల్స్లో ఈత వేయటం, సో పొలం ఏంటి, ఒక వ్యవసాయం ఏంటి, అగ్రికల్చర్ ఏంటి, ఫార్మాసిటీ ఏంటి, సో ఇవన్నీ కూడా నేర్పండి. రైతు ఎలా ఉంటాడు, సో అక్కడ ఎద్దుల బండ్లు ఎలా ఉంటాయి, ఎడ్ల బండ్లు ఎలా ఉంటాయి, వ్యవసాయం ఎలా చేస్తారు, పంటలు ఎలా పండుతాయి, సో మనకు వాటర్ ఎలా వస్తుంది, సో భూమిలో పంటలు ఎలా పండుతాయి, సో ఆ కొబ్బరి తోటల మధ్య, సో ఆ అరటి తోటల మధ్య, సో వాటన్నిటి మధ్య అసలు మనకు ఫుడ్ ఎలా వస్తుంది, రైస్ ఎలా పండుతాయి, కూరగాయలు ఎలా వస్తాయి, వెజిటేబుల్స్ ఎలా వస్తాయి, ఫ్రూట్స్ ఎలా వస్తాయి, ఇవన్నీ కూడా పల్లెటూరు నుంచే మనకు ప్రకృతి ఇచ్చిన వరం, మన రైతులు పండించే పంటలు. సో కాబట్టి ఈ యొక్క జనరేషన్లో ఇదంతా తెలియదు అనమాట, వాళ్ళకి తెలియదు. కాబట్టి మీ పూర్వీకులు ఎలా ఉంటారు, మీ ఫోర్ ఫాదర్స్ ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా కష్టపడ్డారు, ఎలా వ్యవసాయం చేసేవాళ్ళు, ఎలా వాళ్ళు శ్రమించేవాళ్ళు, ఇవన్నీ కూడా చూస్తారు. కంప్లీట్గా వాళ్ళని వదిలేయండి. పల్లెటూరులో ఆ చుట్టుపక్కల వాతావరణంలో వాళ్ళు వదిలేయండి. సో చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ, సో టైం పాస్ చేస్తూ, టైం స్పెండ్ చేస్తూ, సో కనీసం కొన్ని డేస్ అయినా వాళ్ళు ఆ ప్రకృతిని ఆస్వాదించండి. ఎప్పుడు ఈ ఏసీల మధ్య, ఎప్పుడు ఇరుకిరుకు ఇళ్ల మధ్య, ఇరుకిరుకు ఈ సిటీ మధ్య, పొల్యూషన్ మధ్య, సౌండ్ మధ్య, సౌండ్ పొల్యూషన్ మధ్య, ఇక్కడున్న కల్చర్ నుంచి కొంచెం రిలాక్సేషన్ ఇవ్వండి. ప్రకృతిలో పెంచండి. మనం కూడా అలా పెరిగాం, మనం కూడా ప్రకృతికి ఆనుకొని ప్రకృతితో కలిసిపోయి పెరిగాం. సో కాబట్టి 40 years, 50 years, 60 ఇయర్స్లో వాళ్ళకి ఎటువంటి రోగాలు లేవు, బీపీలు లేవు, షుగర్లు లేవు, సో ఐస్ సైట్ ఎఫెక్ట్ లేదు, ఐ ఎఫెక్ట్ లేదు. సో కాబట్టి ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు, childrens eye sight problem, specs వచ్చేస్తున్నాయి, మళ్ళా హెడాక్, సో బీపీలు, షుగర్లు, సో మళ్ళీ థైరాయిడ్ ఇవన్నీ ఉంటున్నాయి అన్నమాట. కొంచెం మీరు రిలాక్సేషన్ ఇవ్వండి, ప్రకృతితో కలపండి, ప్రకృతిలో ఆడుకునేట్టు చేయండి. ఆ మట్టిలో ఆడుకునేట్టుగా, ఆ గాలిలో ఆడుకునేటట్టుగా, ఆ పొలాల గట్ల మధ్య, ఆ చేల గట్ల మధ్య, ఆ తోటల మధ్య, ఆ కెనాల్స్ మధ్య, చిన్న చిన్న కాలువలు, చిన్న చిన్న చెరువులు, వీటన్నిటి మధ్య లేనిపోని సమస్యలు వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనుకోవద్దు. వాళ్ళు రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఒక కొన్ని డేస్ అయినా అక్కడ పెంచండి. బాడీ మళ్ళా 1 ఇయర్ వరకు మళ్ళీ రీజనరేట్ అవుతుంది. 1 ఇయర్ వరకు మరలా పవర్ ఉంటుందన్నమాట, రోగనిరోధక శక్తిని. దయచేసి ఎవరైనా ఇంకా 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 పల్లెటూళ్ళు మీ విలేజెస్కు తీసుకెళ్ళకపోతే హాలిడేస్ అయిపోతున్నాయి. మిగతా హాలిడేస్లో మీ పల్లెటూళ్ళకు తీసుకెళ్ళి మీ పిల్లలకి అన్నీ పరిచయం చేయండి. పరిచయం చేయకపోతే వాడు ఎప్పటికీ తెలుసుకోడు. ఈ నాగరికత, ఈ జనరేషన్లో టైం ఉండదు, మీకు టైం ఉండదు, వాళ్ళకు టైం ఉండదు. దయచేసి పేరెంట్స్ ఈ ఒక్క విషయాన్ని మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. దయచేసి మీ పల్లెటూళ్ళకు తీసుకెళ్ళి ప్రకృతిని పరిచయం చేయండి, అక్కడ ఉన్న వాతావరణాన్ని పరిచయం చేయండి. అక్కడ ఉన్న కొన్ని డేస్ వాళ్ళు చక్కగా ఆడుకోవడం వదిలేసేయండి, ఫ్రీడమ్ ఇవ్వండి, ఫ్రీడమ్ ఇవ్వండి. ఇలా మీరు చేసి చూడండి, కంపల్సరీగా వాళ్ళు రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, వాన వచ్చినా, జస్ట్ ఎంత వెయిట్ బుక్స్ మోసినా కానీ కొంచెం స్టామినా పెరుగుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.